హలో అండి, welcome to my channel. ఈరోజు మా బాబు బర్త్డే అండి. యాక్చువల్గా ఇది నిన్నటి వీడియో, నిన్నటి వ్లాగ్ ఇది. సో మేము బర్త్డే స్పెషల్ కింద ఇక్కడ jangareddygudem దగ్గర మెట్ట మీద వెంకటేశ్వర స్వామి అని చాలా ఫేమస్ అండి ఇది. ఆ టెంపుల్కి వెళ్ళాం. సో ఎంట్రన్స్ అనమాట, చాలా బాగుందండి. మన చిన్న తిరుపతి ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే ఉంటుందండి, కానీ చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి టెంపుల్. సో వెళ్తున్నాం మేము. ఇది ఎంట్రన్స్ అనమాట. మా హస్బెండ్ బాబుని తీసుకుని వెళ్తున్నారు. వాడు నువ్వు దిగరా అంటే లేదు నేను దిగను అని మారం చేస్తుంటే సరేలే అని తీసుకెళ్తున్నారు. సో మేము ప్రదక్షిణాలు చేస్తున్నామండి. మా బాబుకి మా హస్బెండ్ ఏనుగు అని చూపిస్తుంటే వాడు భయంగా దూరంగా వెళ్ళిపోతున్నాడు. సో ప్రదక్షిణాలు చేస్తూ ఈ వీడియో తీసాను అనమాట. చాలా బాగుందండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉండొచ్చు, బట్ తెలియని వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగుంది. సీనరీ అయితే ఏంటి, ప్లేస్ అయితే ఏంటి, ఎస్పెషల్లీ ఆ వెంకటేశ్వర స్వామిని చూస్తే అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత మనశ్శాంతిగా ఉంది మనకి. చాలా బాగుందండి. సో మేము ఇప్పుడు దర్శనం చేసుకుంటున్నాం. చూడండి, వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే చాలా ఏదో ఒక హ్యాపీనెస్ అన్నమాట. చాలా బాగుంది. సో ఆయన పంతులు గారు హారతిస్తున్నారు. సో మాకు ఇప్పుడు ప్రసాదం కూడా పెట్టేశారు. మా దర్శనం అయిపోయింది. ఒక అతను వచ్చి మా పాపకి అరటిపండు తింటారా అని ఇస్తున్నారు. లేదు పాప ఇంకా చిన్న పాప అండి అంటే సర్లే అని బాబుకి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. ఇక్కడ మా హస్బెండ్ని మా బాబు ప్రసాదం తింటున్నారు. ఇప్పుడు ప్రసాదాలు తీసుకుందామని కౌంటర్ దగ్గర టికెట్స్ తీసుకుంటున్నారు మా హస్బెండ్. మా వాడు తిప్పుకుంటా వెళ్ళిపోతున్నాడు. అలాగే ఇక్కడ వాడికి ఆవంటే చాలా ఇష్టం అండి. ఎంత పిచ్చో వాడికి ఆవంటే. ఫోటో తీసుకుందామని వెళ్ళాం. అక్కడి నుంచి అలా డైరెక్ట్గా మా వారి ఆఫీస్కి వెళ్ళిపోయాం. సో వాళ్ళేమో మేము స్వీట్స్ ఇద్దామని వెళ్తే వాళ్ళు సడన్గా కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేయించారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. వాడికేమో కేక్ నచ్చదు, కేక్ కట్ చేసి కొంచెమన్నా తిను అంటే వద్దులే వాడిని ఇబ్బంది పెట్టడం ఎందుకని మానేసాం ఇంకా. సో ఇంకా లాస్ట్లో గ్రూప్ సెల్ఫీ తీసుకున్నాం. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి.